జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విన్నావా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము తన వంతు కృషి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన మనలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఇప్పుడు ఎంతోమంది ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు, రాస్తున్నారు, వారి కోసం ప్రార్థన చేయండి. అలాగే ఎక్కువ డ్రగ్స్కి, తాగుడికి, ఆన్లైన్ గేమ్స్ ఇలాగ ఎంతోమంది పెద్దవారు చిన్నవారు మరి అపవాది వేసే ఎరలకు లొంగిపోయి ఉంటున్నారు. అపవాది చేతిలోంచి, అపవాది క్రియల నుంచి విడుదల పొందుకోవాలని ప్రతి ఒక్కరి కోసం ప్రార్థించండి. మీకోసం నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము నిర్గమకాండము 17వ అధ్యాయం 11వ వచనం. మోసే తన చేతులు పైకెత్తినప్పుడు ఇశ్రాయేలు వారు గెలుచును. మోసే తన చేతులు దించినప్పుడు అమాయకులు గెలుచును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మోసే చేతులు పైకి వెత్తినప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు గెలిచారంట. మరి శత్రువులు, ఆ శత్రువులు ఎవరంటే ఇక్కడ మరి అమాయకమైన ప్రజలు, అంటే అమాయక ప్రజలు కాదు, ఆ ప్రజలు సంబంధించిన వారు అన్నమాట. మీరు దాన్ని చదువుకోవచ్చు, నాకు ఒత్తు పలకం రావట్లేదు. అయితే ఎప్పుడైతే చేతులు దించాడో శత్రువు గెలుస్తున్నాడంట ఇక్కడ చెప్తున్నారండి. అదే మన వంతు మనం కృషి చేస్తే దేవుడు మనలో ఉండి ఆయన కార్యాలు జరిగిస్తాడండి. హల్లెలూయా. ఇక్కడ ఈ నిర్గమకాండము మరి 17వ అధ్యాయంలో చూసుకుంటే గొప్ప యుద్ధమనే చెప్పొచ్చు ఇది. కానీ ఇక్కడ గొప్ప యుద్ధంలో ఇక్కడ యెహోషువ పాత్ర కూడా ఉన్నాడండి. ఇక్కడ మోసే యుద్ధ భూమికి ఎదురుగా ఉండి తన చేతులున్న దేవుడి కర్రని పట్టి చేతులు పైకి ఎత్తగా దేవుడితో మధ్యవర్తి చేస్తున్నాడు. చూడండి, మధ్యవర్తి చేస్తున్నాడంటే యుద్ధంతో దేవుడిచ్చిన కర్రని చేతులు పైకెట్టి దేవుడితో స్తుతిస్తూ, దేవుడితో మాట్లాడుకుంటూ దేవుణ్ణి ఆరాధిస్తున్నాడండి. ఇక్కడ యుద్ధ భూమిలో మధ్యలోనే యుద్ధంలోనే. కానీ ఇదంతా గ్రహించిన యెహోషువ అంటే ఏమి గ్రహించాడంటే ఇక్కడ గ్రహించాడు. మోసే చేతులు పైకి ఉన్నంతసేపు దేవుడితో ఆయన అలా అంటకట్టునున్నంతసేపు, ఆ కర్ర పైకెత్తినంతసేపు, ఆ చేతులు అలా ఉన్నంతసేపు యుద్ధంలో వీరు గెలుస్తున్నారు. ఎప్పుడైతే ఆ చేతులు కొంచెం అలా కిందకు దించగానే శత్రువు గెలుస్తున్నాడని గ్రహించాడండి ఇక్కడ. హల్లెలూయా. ఇక్కడ మోసే గారు తనంతు కృషి తన చేయకపోతే ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా ఓడిపోయారండి. కానీ తన వంతు కృషి ఏం చేశాడు? చేతులు పైకెత్తి, దేవుడిచ్చిన కర్ర పైకెత్తి దేవుడు మరి ఆ యుద్ధం మధ్యలో ఉండి చేతులెత్తి పైకి ఉన్నాడంటే అండి. హల్లెలూయా. అయితే ప్రియ నా సహోదర సహోదరాల, ప్రియ నా తల్లిదండ్రులారా, ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా, నీవు నీ ఎంత కృషి నువ్వు చేస్తే యుద్ధ భూమిలో నువ్వు గెలుస్తావు. లేదు చేతగని వాడిని చేతగన్న దాన్ని అనుకుంటే అక్కడ ఆగిపోతే శత్రువులు నీ మీద దాడి చేస్తారు. ఎప్పుడు కూడా మేలుకు కలిగి ఉండాలి మనం. ఎప్పుడు కూడా దేవుడితో సావాసం కలిగి ఉండాలి. ఎప్పుడు కూడా దేవుడితో అనుబంధం మనకు లేకపోతే శత్రు మనల్ని దాడి చేస్తాడండి. మంచి యుద్ధ భూమిలో అక్కడ యుద్ధం జరుగుతుంది, ఏ యుద్ధము చేయలేదండి. దేవుని శక్తిని కోరుకుంటూ చేతులు చాచి దేవుడి వైపు చూశారని మోసే గారు. అక్కడ ఏ యుద్ధం చేయకుండానే అమాయలు అక్కడ వాళ్ళు ఆ శత్రువులు ఓడిపోవడం జరుగుతూ వచ్చిందండి. హల్లెలూయా. మనం ఎప్పుడైతే దేవుని సావాసనం కొంచెం తగ్గుమంతు చేస్తామో శత్రువు మన మీద విజయం సాధిస్తూ ఉంటాడు, గెలవాలని ఇంకా ఎరగబోతూ ఉంటాడు. కాబట్టి దేవుడితో సావాసం ఏమాత్రం కూడా మనకి సల్లారిపోకూడదు. దేవుడితో సావాసం ఎప్పటికప్పుడు మనం మనంతు కృషి ఆయనతోనే మనం జీవించాలండి. చూడండి, యాకోబు గారు ఏ మామూలుగా ప్రార్థన చేస్తూ ఉండకొచ్చు కదా, తెల్లవార్లు ప్రభుతో పెనుగులాడాడండి. తెల్లవార్లు పెనుగులాడాడు. నాకు భౌతికంగా చాలా దీవులు ఉన్నాయి, లేదు నన్ను ఆత్మీయంగా నువ్వు దీవించు అని పెనుగులాడడం వల్లనే దేవుడు అక్కడ దీవించడం జరిగిందండి. తన పాపంలో ఉన్న శాప పేరు తొలగించి తనకి ఇశ్రాయేలు అని పేరు పెట్టడం జరిగిందండి. హల్లెలూయా. అంతేకాదు, దేవుడితో పెనుగులాడుకుంటూ ఉండాలండి. దేవుడితో మనం అంటే అది మనకి అప్పుల సమస్య అవ్వచ్చు, లేదా అనారోగ్య సమస్య, వివాహ సమస్య, గర్భఫల సమస్య, కుటుంబ సమస్య, అది ఏ సమస్య అయినప్పటికీ కూడా నీ దగ్గర నుంచి తొలగిపోద్ది. నువ్వు సమస్యను చూసి భయపడి అక్కడే ఆగిపోతే సమస్య నిన్ను ఏలుతుంది. సమస్యను నువ్వు ఏలాలంటే నీ అంత కృషి నువ్వు చెయ్యాలి. ఆయన స్తుతిస్తాలి. నీ భారం ఆయన మీద మోపితే నీ కాడి సులువుగా ఆయన తప్పించే దేవుడండి ఆయన. హల్లెలూయా. ఇదంతా యెహోషువ ఏం చేశాడండి? కనిపెట్టాడు. మోసే చేతులు దించితే మనం ఓడిపోతున్నాం, ఆయన ఎత్తితే గెలుస్తున్నామని అటుపక్కిద్దరు ఇటుపక్కిద్దరు ఆ చేతులు పైకెట్టుకుని ఆ యుద్ధం అయ్యే వరకు కూడా ఉన్నారంటండి. హల్లెలూయా. నువ్వు ప్రతిసారి ఆలోచించి ఒక అడుగు దేవుడితో ఆలోచించి వివేచనించి నువ్వు అడిగేసావంటే నీ చేతులు పైకెత్తుతున్నావు. లేదు తొందరపడి చేస్తున్నావంటే నీ చేతులు కిందకు దించుతున్నావు. ఇక్కడే నువ్వు గమనించుకోవాలి. నువ్వు ఎప్పుడు కూడా ఆలోచించి వివేచన కలిగి నువ్వు చేతులు పైకెత్తావంటే నీ కుటుంబం, నీ పిల్లలు, నీవు కూడా గెలుస్తావు. లేదు నీ అంత కృషి నువ్వు చెయ్యలేదు, చేతగాని వాడిని చేతగాని దానిగా ఉండిపోయావంటే అపవాది నీ మీద, నీ ఇంటి మీద, నీ పిల్లల మీద దాడి చేస్తాడండి. హల్లెలూయా. అంతేకాదు, మీరు దయ కలిగి గౌరవం కలిగి ఉన్న ప్రతిసారి కూడా అవసరం ఉన్నవారు ప్రతి ఒక్కరికి సాయం చేసినప్పుడు, నువ్వు లేకపోతే సేవ చేసే వాళ్ళకి సాయం చేసినపోతే నీకు ఒకప్పుడు ఎవరు నీ జీవితంలో ప్రోత్సహించరు, కానీ నీకు ప్రోత్సహించే అవకాశం వస్తుంది. నీ జీవితంలో ఎవరినైనా నువ్వు ప్రోత్సహించినప్పుడు, లేదా ఆత్మీయ జీవితంలో దిగజారిపోయిన వారిని నువ్వు బలపరిచినప్పుడు, లేదన్నా ఎవరికైనా పరిచర్య చేసే వాళ్ళకి, సేవ చేసే వాళ్ళకి సపోర్ట్గా ఉంటారు. అలా నువ్వు ఏదైనా సపోర్ట్గా ఉన్న ఇలా చేస్తున్నప్పుడు నీ పరిచర్య ద్వారా దేవుడు నీకు ఇచ్చిన కృషి ద్వారాగా ఏం చేస్తున్నావంటే నువ్వు విశ్వాసమైన ఇత్తనాలు నాటుతున్నావు ఇక్కడ. హల్లెలూయా. శ్రేష్టమైన జీవితానికి నీకు ప్రతిఫలం నీకు దేవుడు ఇస్తాడే. విజయవంతంగా జీవితం నీవు బ్రతకడానికి నీకు సహాయపడుతుంది. ఎందుకంటే నువ్వు ఏది చేస్తావో అదే. లేఖనాలు ఏముందండి, నువ్వు ఏ పంట ఎత్తుతావో ఆ పంట కోస్తావని. నువ్వు ఏ సహాయం చేస్తావు, నువ్వు ప్రతిదీ హృదయపూర్వకంగా ఎవరికైనా ఏదైనా సహాయం చేస్తే అది నీవు తిరిగి పొందుకుంటావు. హల్లెలూయా. ఇక్కడ మోసే గారు తన వంతు కృషి తన చేశాడు, తన ప్రజల కోసం, తన కోసం. అక్కడికి చూడండి, చేతులు దించేవలసిన సమయం కూడా మరి యెహోషువ ఇటుపక్క ఇద్దరిని ఇటుపక్క ఇద్దరిని పెట్టి మోసే చేతులు ఏమాత్రం యుద్ధంలో గెలిచేంత వరకు కూడా దించకుండా మీరు చూడండి అన్నాడు. ఆ పీకినా సరే, ఎంత ఇబ్బంది అయినా సరే చూడండి, చాలామంది బలహీనమైతే ప్రార్థన చేయడం మానేస్తారు. ఏదైనా ఈ కుటుంబంలో గొడవలు వస్తే ప్రార్థన చేయడం మానేస్తారు. ముందు కడుపుకి పస్తు పెట్టరు, నోటికి పస్తు పెట్టరు. ఏది పస్తు అంటే దేవుడికి దూరం, సావాసం దూరం అయిపోతారు. దేవుడికే ముందు దూరం చేస్తారు. మనకు కష్టం వచ్చిందంటే మనుషుల దగ్గరికి అది పరిగెట్టవలసింది, దేవుడి వైపు పరిగెడితేనే మనం యుద్ధ భూమిలో గెలుస్తామండి. హల్లెలూయా. కాబట్టి మనం చేయవలసింది నువ్వు ఏ బలహీనలో ఉన్నప్పటికీ కూడా, ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా నీ వంతు కృషితో నువ్వు ఆయన స్తుతించు. నీ పట్ల ఉండి ఆయన కార్యాలు చేస్తాడు. నువ్వే పరీక్షలో ఎవరికి ఎలా సపోర్ట్ చేసినా, కుటుంబంలోనే కాదు, తల్లిదండ్రులకే కాదు, నీ బిడ్డలకే కాదు, ఏది నువ్వు సాకరగా ఉన్నా సరే దేవుడు అది చూస్తాడు. అది నీ వద్దకు మళ్ళీ వచ్చేలాగా నీకు సమయకంగా దేవుడు చేస్తాడండి. హల్లెలూయా. కాబట్టి మరి మీరు ఎవరున్నారో నాకు తెలియదు. ఈ మాటలు వింటూ నువ్వు ఏది కూసి చూసి లేదా నీవు చేతగాని దాన్ని చేతగాని వాడిని అనుకుంటూ అక్కడే ఆగిపోయావేమో. లేదు, నువ్వు మొర్రపెట్టు, ఆయన స్తుతించు, నీ సాయశక్తులు ఆయన స్తుతించు. నీకు కనబడి నీకు చేతనైనంత సహాయం చేస్తూ ఉండు, పరిచర్యలో తోటపై సహాయం అందించు. కానీ నువ్వు యుద్ధాన్ని చూసి భయపడకు, యుద్ధ భూముల మధ్యన నిలబడి ఆయన స్తుతించు. నీ వంతు కృషి నువ్వు చేస్తే, నువ్వు ఒక్క అడుగేస్తే నీ వెనకాలనే ఉండి ఆయన 100 అడుగులు నీతో వేస్తాడైన. హల్లెలూయా. నువ్వు ఒక్కడివే అనుకోకు, నువ్వు ఒక్కడివే ఉన్నాను ప్రభా, నేను ఉన్నాను, నన్ను వాడుకో అంటే నీతో ఆయన శక్తిని నింపుతాడు. చిన్న బాలుడు సమూయేలుడు, నీ దాసుడు ఆలకిస్తున్న దాసుడు అన్న మాటకు అర్థం తెలీదు. ఆ చిన్న బాలుడు నీ దాసుడు ఆలకిస్తున్నాడు అనగానే ఎంత గొప్పగా మరి ప్రవక్త అయిపోయాడండి. రాజులు శాసించే సమూయేలుగా మారిపోయాడండి. హల్లెలూయా. అలాగ నీవు దేవుడికి నీ అంత కృషి నువ్వు చేసి ఆయన ఎదుట నిలబడితే ఆయన నిన్ను వాడుకుంటాడు. మోసే గారు ఏమన్నారు? ఫస్ట్ దేవుడు దర్శిస్తే నేను మాట మళ్ళీగా మాట నత్తివని నాకు చెయ్యి పని చేయదు, నాకు భయం అన్నీ చెప్పుకొచ్చాడు వంకలో. లేదు లేదు అన్నీ నేను ఇస్తాను, నువ్వు నిలబడంటే మోసేండి 20 లక్షల కాలబలాన్ని నాయకత్వం చేశాడండి. 40 సంవత్సరాలండి. హల్లెలూయా. చూసారండి, ఆయన ఏమీ లేదని అలా నిలబడ్డాడు. నిలబడి దేవుడు చెప్పినట్టు ఫరో ఎదుట నిలబడాడు. దేవుడు ఎంత నాయకత్వం చేశాడండి. నువ్వు నేను కూడా ఆయన ఎదుట మనం నిలబడి కృషి చేస్తే ఆయన మనలో ఉండి శక్తిని నింపుతాడండి. ప్రియ నా సహోదర సహోదరాల, నువ్వు దేవుడి వైపు చూడు, నీ ఎంత కృషి ఆయనతో నువ్వు పెనుగులాడుకో. నీవు ప్రతి సమస్యను చూసి ఆగిపోకు. నీ అంత కృషి చూసి అంటే దేవుణ్ణి అడిగి, ప్రభా నా జ్ఞానం ఇవి, ఇదిగో నీ వైపు చూస్తున్నాను శ్రమలు వచ్చినప్పుడని దేవుడితో నువ్వు ఉంటే శ్రమ నిన్ను దాటుకొని పోద్ది. యుద్ధంలో గెలుపు నీదే. నీ పక్షా నుండి దేవుడు యుద్ధం చేస్తాడు. యుద్ధం ఎవరిదండి? యెహోవాదే. నీ యుద్ధం ఆయన చేస్తాడు. నువ్వు ఆయన స్తుతించుకో, ఊరకడ ఉండి కార్యాలు చూడు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించును గాక. ఆమేన్.